నా పేరు ఉప్పల పద్మశ్రీ, మాది కోరుమామిడి, ఆంధ్రప్రదేశ్. మీ అందరి కోసం ఒక గోమాత పాట. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండా నీవేనమ్మ గోమాత, మా అండా దండా నీవేనమ్మ గోమాత. కుడితి తాగినట్టి మేలుకే మా కడవ నిండా పాలు పోసినావు, పిడికెడంత గడ్డి పరకకే మా గడప గడప పాడి నింపినావు, ఇంధనాల పొందు లేకుండా కాడెద్దులని మాకిచ్చినావు, ఎండకెండినావు వాన నానినావు, ఎకరాల ఎకరాల మన్ను దున్నినావు. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండా నీవేనమ్మ గోమాత, మా అండా దండా నీవేనమ్మ గోమాత. కొమ్ములందు వెంకటేశుడు నీ కన్నుల్లో కైలాసవాసుడు, వెన్నుపూస బ్రహ్మదేవుడు నీ పొదుగులోన పరమాత్ముడు, అష్టలక్ష్ములు ముక్కోటి దేవుళ్ళు ఓయమ్మ నీలోనే ఉన్నారు. ఈ నాలుగు పాదాలు ఈ నేలనే నడిచి భువిని చక్కగేలుతున్నారు. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండా నీవేనమ్మ గోమాత, మా అండా దండా నీవేనమ్మ గోమాత. మన తల్లి పాలిచ్చేను మూడేళ్ళు, గో తల్లి పాలిచ్చేను నూరేళ్ళు, మన తల్లి పాలిచ్చేను మూడేళ్ళు, గో తల్లి పాలిచ్చేను నూరేళ్ళు. గోవు పాల నుండి పంచామృతం, గోవు మయము మూత్రదులే ఔషధం. ఆబాల గోపాలమంతా నీ పాల కేంద్రాల చెంత, నీ పాలతో జనులు పాపాలు కడిగేసి దీపాలు వెలిగించినామమ్మ. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండా నీవేనమ్మ గోమాత. గోవులు ఉంటేనే తిండి, మనకు గోమాతే ఆధారమండి. గోవుని కాపాడరండి, గోవు లేకుంటే సాగది బండి. అంతమవుతున్నాయి గోవులు, మనమంతా రక్షిద్దామురారండి. ఇంతమంది దేశ ప్రజలందరుండగా గోహత్యలు సిగ్గుచేటండి. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండా నీవేనమ్మ గోమాత, మా అండా దండా నీవేనమ్మ గోమాత. ధన్యవాదాలు. ఈ పాట లిరిక్స్ కోసం మీరందరూ డిస్క్రిప్షన్లో చూడగలరు. అందరూ చూసి ఈ పాటను నేర్చుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.